అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. గత వీడియోలో కొంతమంది క్రీస్తే కదా ఆ దేవుడు, అలాగే మరికొంతమంది కృష్ణుడే కదా మీరు చెప్తున్న దేవుడు, ఇలా ఎన్నో ప్రశ్నల్ని అడగడం జరిగిందండి. కాబట్టి వాటికి ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోల ద్వారా కృష్ణుడి గురించిన వాస్తవికతను తెలియజేస్తున్నాను. ఇప్పుడు క్రీస్తు గురించిన విషయాన్ని చూద్దామండి. దేవుడు తన ధర్మాన్ని మనకి తెలియచేయడం కోసం అనేక మంది మహనీయుల్ని పంపించాడు, అనేక మంది బోధకుల్ని మన వద్దకు ఆయన పంపించాడు అండి. అలాంటి బోధకులలో యేసుక్రీస్తు ఒకరు. ఎందుకు పంపించారు అంటే దైవం గురించి, ధర్మం గురించి, సత్యం గురించి మనకు తెలియపరచడానికి. ఎందుకంటే స్వయంగా దేవుని స్వరము మనము వినలేము, ఆయన స్వరూపము మనము చూడలేము కదా బైబిల్ వాక్యం ప్రకారం. కాబట్టి తన గురించిన వాస్తవాలను దైవం తాను పంపించిన మహనీయుల ద్వారా తెలియచేయడం జరిగిందండి. ఆ మహనీయులు ఎటువంటి వారు అంటే స్వయంగా ఆ దేవుని పట్ల అవగాహన కలిగి ఉండి, ధర్మం పట్ల అవగాహన కలిగి ఉండి, అవే విషయాల్ని వారు ఆచరించడం ద్వారా, తెలియపరచడం ద్వారా మనకి బోధించడానికి నియుక్తులయ్యారండి. అంటే వారందరూ కూడా పంపబడిన వారు. ఈ మహనీయులందరూ కూడా పంపబడిన వారు. పంపినవాడెవడండి? ఆ పరమేశ్వరుడు, ఆ యెహోవా, పేరేదైనా పర్వాలేదండి, దేవుడు, సర్వశక్తి గల దేవుడు ఎవరైతే ఉన్నారో, సర్వ సృష్టికర్త సర్వజ్ఞుడు అని మనం ఎవరి గురించి అయితే చెప్పుకున్నామో ఆయనే ఈ మహనీయుల్ని నియుక్తించారు. అందుకే యేసుని క్రీస్తు అన్నారండి. ఆయన అభిషేకించబడ్డాడు. ఏ పని నిమిత్తం? ఆ తండ్రి యొక్క, ఆ పరమేశ్వరుని యొక్క, లేదా ఆ యెహోవా యొక్క ఘనతను మనకి తెలియచేయడానికి, ఆయన ప్రసన్నత పొందే మార్గాన్ని మనకి చూపించడానికి, ఏది సత్యమో విశదపరచడానికి. కాబట్టే ఆయన బైబిల్ యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో నేను సత్యమును మార్గమును జీవమునై ఉన్నాను అని అన్నారు. అంటే ఆయన చూపించిన మార్గం ఏదైతే ఉందో అందులో కనుక మనం పయనిస్తే ఆ సత్యాన్ని, ఆయన ఏదైతే సత్యాన్ని తెలియజేశారో, మీకును నాకును తండ్రి ఒక్కడే, ఆయన పరమందున్నాడు, ఆయన నిమిత్తం ఆయన దృష్టిలో పెట్టుకుని మనం ఇక్కడ కర్మలను ఆచరించాలి, పనులు చేయాలి అన్న సత్యాన్ని తెలియచేయడానికి ఆయన మాటను పాటించిన వారికి నిత్య జీవం ఉంటుంది అని తెలియచేయడానికి వచ్చారు కాబట్టే ఆయన అలా చెప్పడం జరిగిందండి. కానీ గమనించండి, ఈ వాక్యాన్ని చూపించి అడుగుతున్న వారందరూ, మరి ఆయన అలా చెప్పారు కాబట్టి ఆయనే దేవుడు కదా అని అడుగుతున్న వారందరూ గమనించాల్సింది ఏంటంటే, ఆయన నేను చెప్పింది సత్యము, నేను నడిచిందే కరెక్ట్ మార్గము, ఆ మార్గంలో మీరు నడవండి, అలా నడిస్తే మీకు నిత్యరాజ్యము అని చెప్పడం కోసం నేనే సత్యమును మార్గమును జీవమునై ఉన్నాను అని అన్నారు. కానీ నేనే ఆ గమ్యమును అని అనలేదండి. గమనించాలండి, గమ్యం ఎవరు? ఎవరైనా సరే ఆ పరమతండ్రి యొక్క ప్రసన్నతను పొందాలి అన్నదే గమ్యము. ఆ గమ్యాన్ని చేర్చే మార్గమే ఈయన బోధ. ఇవన్నీ నా సొంత మాటలు కాదండి, కానీ మరి బైబిల్ని నాకంటే కూడా క్షుణ్ణంగా పరిశీలించిన వారు అడుగుతున్నారు, క్రీస్తే మన పాపములను హరించగల, మన కోసం రక్తంను చిందించిన దేవుడు, అటువంటి దేవుడు ఇంకా మరొకడు ఉండడు. మీరు చెప్తున్న దేవుని లక్షణాల గురించి మీరు ఎన్నోసార్లు చెప్పారు కదా, ఆ లక్షణాలన్నీ కూడా క్రీస్తుకే వర్తిస్తాయి అని అంటున్నారండి. ఎలా వర్తిస్తాయండి? దేవుడి లక్షణాలు ఏంటండి? పుట్టడు, కనిపించడు, మరణించడు, సర్వవ్యాపకుడు, మనం చేసే సర్వచేతలకు సాక్షిగా ఉన్నాడు, మన అందరినీ సృష్టించిన సృష్టికర్త. కానీ మరి క్రీస్తు సృష్టించబడ్డాడండి. ఆయన పుట్టాడు, ఆయన కనిపించాడు, ఆయన మరణించాడు. ఏ ఒక్కసారి చేసినా, అంటే పుట్టినా కనిపించినా మరణించినా కూడా అవి ఇక అచల ఉన్నత గుణాలు అవ్వవండి. అచల ఉన్నత గుణాలు అంటే ఏంటి? ఒకప్పుడుండి మరొకప్పుడు లేనివి కాదు. నిత్యుడు. ఆయన ఒకప్పుడు ఒక చోట ఉండి మరొకప్పుడు ఇంకో చోటకి దిగి వచ్చేసేవాడు కాదు. ఇవి కదండి దేవుడి లక్షణాలు. కానీ ఈ లక్షణాలు క్రీస్తుకి ఎలా వర్తిస్తాయని మీరు అంటున్నారు అనేది బైబిల్ని పరిశీలించి తెలుసుకోవాలండి. మహనీయులు దేవుని చేత పంపబడ్డారు, వారు దేవునితో సమానులు కారు. ఎందుకంటే పంపినవాడు దేవుడు, పంపబడినవారు ఈ మహనీయులు, కృష్ణుడైనా క్రీస్తైనా. ఈ విషయం నేను చెప్పట్లేదండి, స్వయంగా అదే యోహాను సువార్త ఏదైతే మీరు 6వ వచనాన్ని చూపించి ఆయనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నాడు అని చెప్పారు కదా అని అడుగుతున్నారో, అదే యోహాను సువార్తలో, అంటే ఇది స్వయంగా యేసుక్రీస్తు వారు చేసిన సువార్త అండి కదా. సో చాలా వాక్యాలు ఉన్నాయి ఆయన సువార్తలలో. తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే ఉపాసించమని, ఆరాధించమని, తాను తాను ఆ దైవం పంపిన దాసుణ్ణి ఆయన తను చేస్తున్నాను, తను చెప్పగా తను చేస్తున్నాడు అని చెప్పిన వాక్యాలు సువార్తలు ఎన్నో ఉన్నాయండి. ఈ 4 సువార్తల్లోనూ ముందు మీరు యోహాను సువార్త గురించి చెప్పారు కాబట్టి నేను కూడా దాని నుంచే కొన్ని వాక్యాలు మీకు అందించదలిచాను, చూడండి.
ఇది యోహాను సువార్త 13వ అధ్యాయం 44వ వాక్యం అండి. అంతటి యేసు బిగ్గరగా ఇట్లా నేను, నా యందు విశ్వాసముంచువాడు నా యందు కాదు, నన్ను పంపిన వాని యందే విశ్వాసముంచుచున్నాడు. నన్ను చూచువాడు నన్ను పంపిన వానినే చూచుచున్నాడు. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచియుండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమును రక్షించుటకే వచ్చి తిని. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు. నేను చెప్పిన మాటయే అంచెదినమందు వానికి తీర్పు తీర్చును. ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు. నేను ఏ మనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును. గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము చెప్పుచున్నాననెను. తర్వాత ఇదే సువార్తలోని 14వ అధ్యాయం 21వ వచనం చూడండి. నా ఆజ్ఞను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. మనం ప్రేమాతిశయంతో, క్రీస్తు పట్ల ప్రేమాతిశయంతో ఆయనని దేవుడు కాదు అనడాన్ని అంగీకరించలేకున్నామండి. కానీ స్వయంగా మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో వారి మాటని మనం వినినప్పుడే ఆయనను ప్రేమించినట్లు అని స్వయంగా యేసుక్రీస్తు వారే తెలియజేస్తున్నారు. ఇది చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనం చూడండి. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాడిని ప్రేమించును. కాబట్టి యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నాము అనుకునే వారు చేయవలసిన మొట్టమొదటి పని యేసుక్రీస్తు వారి మాటలను ఆలకించి అర్థం చేసుకుని ఆ ప్రకారంగా ఆచరించాలండి. కానీ ఆయన ఎడల ఉన్న ప్రేమావేశంతో ఆయననే దేవుడు చేసి ఆయన చెప్పిన తండ్రిని కాక ఆ తండ్రి పంపగా వచ్చిన యేసువారిని దేవుడు అనుకోవడం బైబిల్ విరుద్ధం అండి. కాబట్టి యేసు ఆజ్ఞను పాటించకుండా యేసును ప్రేమిస్తున్నాను అనుకోవడం అది మరి మీరే చెప్పాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు స్వయంగా తెలియజేశారండి, మీకును నాకును తండ్రి ఒక్కడే, ఆయన పరమందున్నాడు, ఆయన ఆజ్ఞ ప్రకారం చేయండి, అప్పుడు మీరు ఆయన చేత ఆశీర్వదించబడతారు, ఆయన ప్రసన్నతను పొందుతారు అని. మరి ఏమిటి ఆయన ఆజ్ఞ అనేది మనం ఇప్పటికొచ్చి అనేక వీడియోల ద్వారా తెలుసుకున్నామండి. తనను మాత్రమే దైవస్థానంలో ఇంకే ఇతరులను పెట్టకుండా తనని మాత్రమే దైవంగా గుర్తించి తన ఆజ్ఞాపాలన చేసేవాడే తనకు అత్యంత ఇష్టుడు. ఇక ఎవరైనా సరే ఈ ఆజ్ఞను అతిక్రమించకూడదు. ఆజ్ఞ అతిక్రమణే మహాపాపము. దయచేసి పరిశీలించండి. బైబిల్ని క్షుణ్ణంగా పరిశీలించి చదవమని బైబిలే స్వయంగా చెప్పింది కదండి. కాబట్టి నిష్పక్షపాతంగా దేవుడు ఎవరు, దేవుడు పంపగా వచ్చిన వాడు ఎవరు, దేవుడితో మనం ఎటువంటి సంబంధం కలిగి ఉండాలి, దేవుడు పంపగా వచ్చిన వారితో ఎటువంటి సంబంధం కలిగి ఉండాలి అనేది మనం గుర్తించాలండి. ఆ ప్రకారంగా నడుచుకోవాలి. అప్పుడు ఇద్దరికీ మనం ఇష్టలమవుతాము. కానీ తాను చెప్పని విధంగా చేసిన వారిని క్రీస్తు వారు మాత్రం ఎలా ఇష్టపడతారండి అనేది మనం గమనించాలండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలను మరో వీడియోలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.